24వ వచనం చదువుతాలి.
అప్పుడు యేసు తన శిష్యులను చూచి,
ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. ఇది దేవుని యొక్క కుమారుడైన క్రీస్తు ప్రభుల వారి యొక్క ఆజ్ఞ ఇది. ఇదిగో ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును, మీరు నా కాడిని ఎత్తుకొని వెళ్ళండి. క్రీస్తునందు ప్రేమైన దేవుని సంగమా, నా కాడి సులువైనది అని వాక్యాన్ని చూస్తూ ఉంటున్నా. దేవుని సంగమా, జాగ్రత్తగా గమనించవలసిన వారమైంటున్నాం. ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. క్రీస్తు ఎదుట మనల్ని మనము తగ్గించుకొని ఆయనను వెంబడించే వారముగా ఉండవలసిన వారమై ఉంటున్నాము. కానీ సాతానుని మనం ఏమాత్రము కూడా కలిసిపోవటానికి, సాతానుతో సహవాసం చేయటానికి మనము ఎన్నడూ కూడా ఒప్పుకోకూడదు. మన హృదయాలు అటు ఇవ్వకూడదని ప్రభు సన్నిధిలో నేను మనవి చేస్తుంటున్నాను. 26వ వచనం చదువుతాలి. ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికేమి ప్రయోజనమో? జాగ్రత్తగా గమనించవలసినటువంటి మాట. రాత్రివేళ మరి ప్రభుల వారి యొక్క స్థలమునకు రాత్రివేళ ఎవరికి తెలియకుండా వచ్చాడు ఒక అధిపతి. ఎవరండి అతను? వచ్చి, ప్రభువా, పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే నేనేమి చేయాలన్నాడు. ఇప్పుడన్నా చెప్పండి, ఎవరు అతను? నికోదేమస్ ప్రభుల వారి దగ్గరకు వచ్చాడు. మరొక యవనస్తుడు వచ్చాడు. ప్రభువా, నేను నిత్య జీవంలోనికి వెళ్ళాలి, నేనేం చేయాలి? అన్నీ బాగున్నాయా, నువ్వు అన్నీ బాగున్నాయి చేస్తున్నావు, ఇదిగో నీకున్న ఆస్తి అంతటిని అమ్మివేసి నన్ను వెంబడించము. అతడు మిగులు ఆస్తి గలవాడు గనుక బహు దుఃఖముతో తిరిగి వెళ్ళిపోయాను. క్రీస్తునందు ప్రేమైన దేవుని సంగమా, లోకాన్ని సంపాదించుకోవటానికి ప్రయత్నాలు చేయకండి. ఒక మనుషుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికేమి ప్రయోజనము? తర్వాత గమనించినట్లయితే 26వ వచనం, సర్వలోకము, 26వ వచనం చదువుతాలి.
27 చదువుతారు, సమయమైంది. మనుష్య కుమారుడు తన తండ్రి మహిమను గలవాడై తన దూతలతో కూడా రాబోవచ్చున్నాడు. అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వానికి ఫలమిచ్చును. ఎవని క్రియల చొప్పున వానికి ఫలమిచ్చును. ప్రేమైన దేవుని సంగమా, ఇది ఆశీర్వాదములు. మొదట మనము గమనించుకున్నాం ఆశీర్వాదాలు. ఆ తర్వాత కృంగదీసేటువంటి పరిస్థితి. యేసు ప్రభుల వారి దగ్గరకు వచ్చి, ఇదిగో నీకు ఆ యొక్క మరణం అన్నది నీకు దూరమగునుగాక, నీకేం జరగదు ప్రభువా, మేమున్నాం అన్నటువంటి మాట అని సాతాను అనిపించుకుని ఎంతగా కృంగదీయించుకున్నాడో. మన జీవితంలో కూడా అనేక సార్లు దేవుని చిత్తమును ఎరుగకుండా మన ఇష్టానుసారముగా ప్రవర్తించటం వలన మనము కూడా అనేక సార్లు అనేక పర్యాయాలు కృంగిపోయేటువంటి పరిస్థితుల్లో ఉంటాం. దేవుని చిత్తాన్ని ఎరిగిన వారముగా ఉండవలసిన వారమై ఉంటున్నాం. మూడవది గమనించినట్లయితే ఆయన ఆజ్ఞలను మనము పాటించే వారముగా ఉండాలి. మనల్ని మనము తగ్గించుకుని ఆయన సన్నిధిలో ఆయన సిలువను వెత్తుకుని మనము వెంబడించే వారముగా ఉండవలసిన వారమై ఉంటున్నాం. అలా జీవించగలిగినట్లయితే మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోవచ్చున్నాడు. అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వానికి ఫలమిచ్చును. ప్రేమైన దేవుని సంగమా, పేతురు ఎంతటి గొప్ప కార్యాలు చేశాడు. పేతురు అనేకమైనటువంటి గొప్ప కార్యాలు చేశాడు. పేతురు అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్తను ప్రకటించాడు. బండ అనిపించుకున్నాడు, సాతాను అనిపించుకున్నాడు. అవన్నిటిని కూడా ప్రక్కన పెట్టి యేసు కొరకు ప్రాణం ఇవ్వటానికి ప్రయత్నాలు చేశాడు. ఈ సంఘటన జరిగినటువంటి తరువాత కూడా యేసు ప్రభుల వారికి విందు ఏర్పాటు చేసిన తరువాత ఆ యొక్క విందంతా కూడా అరిగించి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ యొక్క శిష్యులందరితో కూడా మాట్లాడుతూ ఉంటున్నారు. నా సమయం సమీపించింది. అప్పుడు కూడా అంటూ ఉన్నాడు, అది నీకు దూరమగునుగాక ప్రభువా అని, అవసరమైతే నీ కొరకు ప్రాణమైనా పెడతామన్నాడు. పేతురు ఏమన్నాడండి? అవసరమైతే మీ కొరకు ప్రాణమైనా పెడతామన్నాడు. కానీ తెల్లవారే లోపల 3 సార్లు యేసు నాకు ఎవరో తెలియదని బొంకేశాడు. పేతురు ఈ బండానబడిన వ్యక్తే, నీ మీద నా సంఘాన్ని కడతాను అనిపించుకున్నటువంటి వ్యక్తే, పరలోకపు యొక్క తాళములు నీ చేతికి ఇస్తాను అని వాగ్దానాన్ని పొందుకున్న వ్యక్తే తెల్లవారే లోపల యేసు నాకెవరో తెలియదు అనిపించుకున్నాడు. ప్రేమైన దేవుని సంగమా, ఈ పేతురే యేసు ప్రభుల కొరకు ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో, ఎన్ని దేశాలకు వెళ్ళాడో. పొంతు, గలతీయ, కపదోకియా, ఆసియా, బెతూనియా అనేటువంటి దేశాలకు వెళ్ళి యేసుని ప్రకటించాడు. మొదటి పేతురు, రెండవ పేతురు పత్రికలు రాసి అనేక సంఘాలను ప్రోత్సాహపరిచాడు. ఈ రోజుల్లో మనం చెప్పుకుంటున్నామే, ప్రపంచమంతటిలో అధిక గొప్ప సంఖ్య కలిగినటువంటి క్రైస్తవ సమాజమైనటువంటి ఈ రోమన్ క్యాథలిక్ అనేటువంటి సంఘం ఉన్నదే, ఆ సంఘ స్థాపకుడు పేతురే. కానీ పేతురు విగ్రహాలు తీసుకురాలేదండి. పేతురు విగ్రహాలను సంఘాలలో పెట్టలేదు. పేతురు విగ్రహాల్లో సంఘాలు ఆ యొక్క సంఘాల లోపలికి విగ్రహాలను తీసుకురాలేదు. కాకపోతే పేతురు సమయంలో క్యాండిల్ తీసుకువెళ్ళేవారు. ఎందుకోసం తెలుసా? ఆ దినాలలో రోమా చక్రవర్తులు, రోమా అధిపతులు యేసుని ఆరాధించడానికి ఒప్పుకునేవారు కాదు. రహస్యంగా యేసుని ఆరాధించుకునేవారు. అలాంటి సమయంలో రాత్రులలో వారు ఆ యొక్క కింద, అనగా భూమి కింద వారి ఇళ్లలో మరి గుంట తవ్వుకొని ఆ లోపల ఆ యొక్క గవిని లోపల వారు దేవుణ్ణి ఆరాధించుకునేవారు. అక్కడ వారికి వెలుగు కావాలి కాబట్టి క్రొవ్వు తీసుకుని వెళ్ళి ఆ క్రొవ్వులో ఆ యొక్క మరి ఒత్తి పెట్టుకుని వెలిగించుకునేవారు. క్రొవ్వు ఎందుకు తీసుకువెళ్తుంటే అప్పుడు మాత్రం పట్టుకోరంటే, క్రొవ్వు ఈ రోజుల్లో మనం బ్రెడ్కి వేసుకుని తింటాం చూసారా, చీజ్ అండ్ బటర్, అలాగా తీసుకుని వెళ్ళేవారు. కాబట్టి ఎవరు వడ్డుకునేవారు, ఇది ఆహారం తినటానికని అనుకునేవాళ్ళు. అక్కడికి వెళ్ళి క్యాండిల్ వెలిగించుకొని, క్యాండిల్ లాగా తయారు చేసుకుని వెలిగించుకొని అక్కడ ప్రభుని ఆరాధించుకునేవాళ్ళు. కానీ కాలక్రమేణా ఆ తర్వాత దాన్ని ఆ యొక్క సంఘంలో మరి విగ్రహారాధన తీసుకురావటం జరిగింది. పేతురు రోమాలో గొప్ప సంఘాన్ని స్థాపించాడు. అతసాక్షిగా నిలిచిపోయాడు. పేతురు అత్త యొక్క అంటే పేతురు అత్తను బ్రతికించాడు ప్రభుల వారు. ఆ స్థలంలో ఓ పెద్ద సంఘాన్ని కట్టాడు పేతురు. ఆ పేతురు అత్త ఇంటిని దేవుని యొక్క మందిరంగా మార్చివేశాడు పేతురు. రోమాలో గొప్ప సంఘాన్ని స్థాపించాడు. రోమాలో గొప్ప సంఘము ఉద్భవించింది. చక్రవర్తి అయినటువంటి న్యూరో కాలంలో ఆ యొక్క పేతుర్ని చంపివేయమని ఆజ్ఞయిస్తే పేతుర్ని చంపివేయటం జరిగింది. పేతురు చచ్చిపోయేటప్పుడు కూడా నాకైతే ఈ శిక్ష సరిపోయిందే, నాకైతే ఈ శిక్ష సరిపోయింది, కానీ యేసులాగా సిలువ వేయించుకోవటానికి నేను అర్హుడనో కాదు.
సిలువ వేయమని ఆజ్ఞాపించేశాడు నీరో చక్రవర్తి. కానీ యేసులాగా సిలువ వేయకండి నన్ను, ఒక్కసారి నా మాటలను విన్నవించి అంటే గమనించి నాకు మేలు చేయండి అంటే ఏంటి నీ ఆశ అంటే, చచ్చిపోయేవానికి చివరి ఆశ వంట చూసారా, ఆ ఆశను అంగీకరించారు. ఏంటి అంటే నన్ను యేసులాగా సిలువ వేయకుండా యేసు వలె అంటే యేసులాగా సిలువకు నన్ను కొట్టి తలక్రిందులుగా వేయండి, తలక్రిందులుగా వేయండి. తలక్రిందులుగా సిలువ వేస్తే దాదాపు 48 గంటలు సిలువలో వేలాడుతూ వేలాడుతూ అతను చనిపోయాడు. క్రీస్తు కొరకు హతసాక్షిగా మరణించాడు. గొప్ప విప్లవాన్ని సాధించాడు. ఈరోజు ఉంటున్న ఆ రోమన్ క్యాథలిక్ సంఘం ఉందే, ఆ సంఘ సంస్థాపకుడు ఆయన. దీన్ని కాలక్రమేణా ప్రజల యొక్క స్వార్థం వలనది మరి ఆ యొక్క విగ్రహారాధన సంఘముగా మారిపోయింది. కానీ ఆ సంఘ స్థాపకుడు ఈ యొక్క పేతురే. 25 సంవత్సరాలు ఆ యొక్క క్యాథలిక్ సంఘాన్ని పోషించాడు. ఆ సంఘంలో పరిచర్య చేశాడు. ఆ క్యాథలిక్ సంఘానికి బిషప్గా పరిచర్య చేశాడు. క్రీస్తు శకం 64 నుండి 67 మధ్యలో అతడు తన ప్రాణాన్ని ప్రభు కొరకు సజీవంగా పెట్టిన వాడై ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రేమైన దేవుని సంగమా, పేతురును గూర్చి విన్నాం. పేతురు వలలు బాగు చేసుకుంటూ ఉంటే, చెరిగిపోయినటువంటి పగిలిపోయినటువంటి ఆ యొక్క ఓడలు బాగు చేసుకుంటూ ఉంటే పిలువబడినటువంటి పామరుడైన వాడు, అక్షర జ్ఞానము లేనివాడు, చదవరి కాదు, యేసు ప్రభుని వెంబడించాడు. అద్భుతాలు చూశాడు. క్రీస్తు కొరకు అద్భుతాలు చేశాడు. ఒక్క ప్రసంగం అండి, ఒక్కసారి వాక్యం చెప్పాడు. మొట్టమొదటి ప్రసంగం ఎంతమంది మార్చబడ్డారండి? 3000 మంది. 41వ వచనంలో ఉంటుంది, రోమీయుల అపోస్తల కార్యములు 2వ అధ్యాయములో. 3000 మందికి ఆ యొక్క రాత్రి వేళ బాప్తిసం ఇచ్చాడు. జైల్లో ఉన్నప్పుడు పౌలు సీలలు ప్రార్థన చేస్తే ఆ జైల్లో నుంచి బయటికి తీసుకొచ్చినప్పుడు ఆ జైలు అధికారికి బాప్తిసం ఇవ్వటం జరిగింది. జైలు అధికారి కుటుంబం అంతా బాప్తిసం తీసుకున్నారు. హల్లెలూయా. క్రీస్తునందు ప్రేమైన దేవుని సంగమా, క్రీస్తు కొరకు నీవు నేను ఏం చేస్తూ ఉంటున్నా? ఇంత భయంకరమైనటువంటి శ్రమ పొందాడో తెలుసా పేతురు? ఎంత భయంకరమైనటువంటి శ్రమ పొందాడు. క్రీస్తు కొరకు అద్భుత కార్యాలు జరిగించాడు. కానీ చివరి వరకు కూడా పోరాడి క్రీస్తు యొక్క రాజ్యాన్ని స్థాపించుటలో ఆయన అన్నాడు, నీ మీద నా సంఘాన్ని కట్టుదును, నీ మీద నా సంఘాన్ని కట్టుదును. క్రీస్తు యొక్క సంఘాన్ని భూమి మీద స్థాపించినటువంటి వాడు పేతురు.
25 సంవత్సరాలు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకాన్ని విడిచిన తరువాత 25 సంవత్సరాలు ఆ యొక్క క్యాథలిక్ సంఘం, అంటే రోమా సంఘము, క్యాథలిక్ అన్నది రాదు కానీ అప్పట్లో దాన్ని రోమా సంఘం అని పిలిచేవారు. ఆ రోమా సంఘానికి అతను అధిపతిగా ఉండి బిషప్గా ఉండి పరిచర్య చేసినటువంటి వాడు. ఒకసారి ఆలోచించుకుందాం. What is your contribution today? ఈ రోజున నీ యొక్క ప్రయాస ఏంటి దేవుని సంఘము కొరకు? నీ కొరకు ప్రాణమిచ్చిన సజీవుడైన దేవుని కుమారుడైన క్రీస్తు కొరకు నీ యొక్క కాంట్రిబ్యూషన్ ఏంటో, నీ యొక్క ప్రయాస ఏంటో, నీ యొక్క కార్యం ఏంటో ఒకసారి ప్రశ్నించుకుందాం. క్రీస్తు కొరకు నువ్వేం చేస్తే ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడో ఒకసారి ప్రశ్నించుకుందాం. ఒక మాట ఉంది, చివరి మాట చదువుకున్న తల్లి, ఆ మాట 27వ వచనం. మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోవచ్చున్నాడు. అప్పుడు ఆయన ఎవని క్రియల చొప్పున వానికి ఫలమిచ్చును. ఎవని క్రియల చొప్పున వానికి ఫలమిచ్చును. ఒకసారి ఆలోచించుకుందాం. నీకు ఎలాంటి ఫలము రానయ్యి ఉంటున్నదో, నీకు ఎలాంటి ఫలమును ఆయన ఇవ్వనయ్యి ఉంటున్నాడో. ఒక ముగ్గురిని ఆయన తన యొక్క సేవకుడికి పిలిచాడు. ఒక ఇంటి యజమాని దేశాంతరం వెళ్ళిపోతూ ఒకనికి 5 తలాంతులు, ఒకనికి 3 తలాంతులు, ఒకనికి ఒక తలాంతు ఇచ్చి వెళ్ళిపోయాడు. కొంతకాలమైన తర్వాత తిరిగి వచ్చినప్పుడు 5 తలాంతులు కలిగినటువంటి వ్యక్తి ఏమంటున్నాడంటే, ఇదిగో నీవు 5నిచ్చావు, 5ని 10గా చేశానని చెప్పినప్పుడు, బలా నమ్మకమైన దాసుడా, నీవు 5 దేశముల మీద నీవు అధికారిగా ఉండు. మూడో వాడు కూడా అలాగే పొందుకున్నాడు. ఒకటి తీసుకున్నవాడు అన్నాడు, నీవు చాలా కఠినస్తుడైనటువంటి యజమానుడు, ఇదిగో నీవిచ్చిన ఆ యొక్క తలాంతును నేను భూమిలో జాగ్రత్తగా దాచిపెట్టాను అని మరలా తీసుకొచ్చిస్తే ఏమన్నాడమ్మా? ఛీ, చెడ్డ దాసుడా. ఏమనిపించుకుందామో ఓసారి ఆలోచించుకుందాం. వాని వాని క్రియలకు తగిన ఫలమును ఆయన ఇచ్చేవాడై ఉంటున్నాడు. మన క్రియలు దేవుని ఎదుట ఎలాగున్నదో ఓసారి ఆలోచించుకుందాం. పౌలు గారు, ఈ పేతురు గారు అయితే ఎప్పుడైతే సాతానా అని ప్రభుల వారు అన్నారో వెంటనే వెళ్ళిపోవాల్సింది. అసలు యేసు ప్రభుల వారిని పేతురి అమ్మేయవలసింది యూదా కంటే కదా. సాతాను అంటావా నన్ను, నేనే ఉన్నాను అనుకుందాం. ఇక్కడ మిమ్మల్ని ఎవరినైనా సాతానా అన్నాను అనుకోండి, ఏం చేస్తారమ్మా?
వచ్చే వారానికి రెండో చర్చ్ తయారైపోద్ది. మమ్మల్ని పోయి సాతాను అంటావా, చూద్దాం నీ దగ్గరికి ఎవరు వస్తారో అని చెప్పి పక్కనే రోషాలు వచ్చేసి కావాల్సి వస్తే వెంటనే సైట్ కొని మందిరం కూడా కట్టేస్తారు వచ్చే వారానికి కదా. కానీ పేతురు అలా చేయలేదండి. పేతురు ప్రభు కొరకు నమ్మకంగా బ్రతికాడు. పేతురు ప్రభు కొరకు నమ్మకంగా బ్రతికాడు. తన ప్రాణాన్ని ప్రభు కొరకు సమర్పించుకున్నాడు. పరలోక రాజ్యంలో సింహాసనం మీద కూర్చోబోతూ ఉంటున్నాడు అతను. 12 గోత్రాలకు తీర్పు తీర్చే వ్యక్తిగా అతను కూర్చోబెడుతూ ఉంటున్నాడు ప్రభుల వారు. అతని క్రియలకు తగిన ఫలమును అతడు పొందుకుంటూ ఉంటున్నాడు. నీకు నాకు ఎలాంటి ఫలములు రానయ్యున్నవో ఓసారి ప్రశ్నించుకుందాం. క్రీస్తు కొరకు ప్రయాసపడదాం. ఆయన సంఘాన్ని స్థాపించుదాం. ఆయన సువార్తను లోకానికి ప్రకటించుదాం. ఆయన కాడి ఎత్తుకుని లోకములో క్రీస్తుని చాటించుదాం.
తలవంచిన.
అట్టి కృపా దేవుడు మనకందరికి దయచేయునుగాక. ఆమేన్. తలవంచిన.